బ్రహ్మార్పణం. నేను బ్రహ్మమును, నేనే అంతాగా ధ్యాస ధ్యానంతో బతుకుతున్నాము. బ్రహ్మము అంశమనది. పరమాత్మలోంచి వచ్చాము మనము. పరమాత్మ స్వరూపులమే మనము. రెండవ భావన లేకుండా ఇరవై నాలుగు గంటలు అదే తత్వంలో అలా ఉండటమే మన గోల్. అదే బ్రహ్మానందము. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్వాది లక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం ఓం సద్గురం తం నమామి. ఆ ఒక్క పరమాత్మే మనలోని అందరిలోని అంతటా ఉన్నాడు. ఇరవై నాలుగు గంటలు మనతో మనం ఉండటం తప్పించి అంతకన్నా మనకు ఏమి కావాలమ్మా? మనం దేనికి అవును అనవద్దు, కాదు అనవద్దు. అలా కళ్ళు పెట్టి చూద్దాము. బ్రహ్మార్పణం.